హాయ్ అండి, ఈరోజు నేను తయారు చేసేది ములక్కాడ కూర అండి. ములక్కాడలు ఒక పెద్ద ములక్కాడ, ఒకటిన్నర ములక్కాడ, రెండు ఉల్లిపాయలు, ఒకటే ఆలుగడ్డ, మూడు టమాటాలు, కొంచెం ఒక్క కట్ట చుక్కకూర, కొత్తిమీర, పోపు దినుసులు శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, మిరపకాయ, కరివేపాకు, కారం, పసుపు, రుచికి సరిపడా ఉప్పు, నూనె అండి. తయారు చేసుకునే విధానం చూద్దాం. ఇది ములక్కాడనే కానీ అన్ని రకాలుగా వెరైటీగా చేద్దామని, కొందరు చింతపండు పులుసు వేసుకుంటారు, కొంచెం టమాటాలు వేసుకుంటారు. అట్లా కాకుండా కొంచెం వెరైటీగా చేద్దామని. ఇది దీంట్లో బాగుంటుంది, అన్నంలోకి బాగుంటుంది, చపాతీలో బాగుంటుంది. అట్లా చపాతీలో కంటే అది తినగలిగిన వాళ్ళు అట్లా తిన్ తినదలుచుకుంటే బాగానే ఉంటుందండి. నాకు ఇలా చేస్తే బాగుందనిపించింది. చుక్కకూర అంటే పులుసు లేకుండా చుక్కకూర అదో రకమైన పులుపు, టమాటా అదో రకమైన పులుపు కదండి. అందుకని నా ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చేయండి, చేసిన వాళ్ళు చేయకండి, దయచేసి చేసి చేయొద్దు. Fifteen days nearly twenty days నుంచి నేను అక్కడక్కడే మెంబర్లతోనే తిరుగుతున్నాను. పోన్లే ఆవిడ చేద్దామని మళ్ళీ చేస్తున్నారో ఏమో, అక్కడక్కడే తిరుగుతోంది నెంబరు. థర్టీ త్రీ వచ్చి థర్టీ వన్కి వెళ్ళిపోతాం. థర్టీ త్రీ ఎవరో చేసిన వాళ్ళే చేస్తున్నారు, అది కావాలని చేస్తున్నారని నేను అనుకోను, తెలియక చేస్తున్నారేమో, చూసుకోండి, చెయ్యకండి ప్లీజ్, దయచేసి. ఏదో నాకు తోచింది చేస్తున్నాను, ఎంకరేజ్ చేయకపోయినా డిస్కరేజ్ చేయకండి. మీకు నచ్చకపోతే వదిలేయండి చూడకుండా, అంతేగాని దాన్ని బాగాలేదని అదని చేయొద్దు. కామెంట్ చేస్తే నేనేమన్నాను, ఎందుకంటే ఎవరి అభిప్రాయం వాళ్ళది కాబట్టి కామెంట్ చేసినా నేనేమన్నాను, కానీ అలా డౌన్కి నొక్కేయకండి ప్లీజ్. చాలామంది నొక్కేస్తున్నారు డౌన్కి, టకటకటక పెరుగుతోంది అనుకునేటికి డౌన్ అయిపోతుంది. ఫైవ్ థౌజండ్ రావాల్సింది నైన్ థర్టీలోనే nine nine hundred thirty three thirty టూలోనే ఉందండి. థర్టీ వన్నే, ఆ టూ కూడా కాదు, త్రీకి వచ్చి మళ్ళీ వన్ వన్ అట్లా పెరిగిపోతుంది. అంతసేపు నియర్లీ ట్వంటీ డేస్ అండి. ఎవరో మరి డౌన్కి నొక్కేస్తున్నారు, చూసుకొని చేయండి. మీరు నాకు మళ్ళీ చేయకపోయినా పర్లేదు కానీ అలా చేయొద్దు. ఇదిగోండి అవి వేగినాయి. దీంట్లో ఇంగువగానే వేయం, ములక్కాడ వేస్తున్నాను. దీంట్లో ఉడకబెట్టుకోలేదు ఏం లేదు, దీంట్లోనే ఉడకాలండి. ఇప్పుడు దీంతోనే ఆలుగడ్డ వేస్తున్నాను. ఇవి రెండు సమానంగా ఉడుకుతాయి కదా. దీంతో కలిసి ఉల్లిపాయ కూడా వేస్తున్నాను. రెండు ఉల్లిపాయలు వేసానండి. ఉల్లిపాయ వద్దనుకున్న వాళ్ళు వదిలేయచ్చు.
ఇక్కడ పసుపు, ఉప్పు వేసుకొని ఒక నిమిషం నీళ్ళు ఇవ్వండి. రెండు బాగా కలుపుకొని కొంచెం వేగినట్టు కలుపుకుంటే అది వాటర్లో ఉడికినా కూడా చితకదండి ములక్కాడ. కొంచెం వేగాలి. ఏదైనా వేగిందనుకోండి ఎక్కువ చితకూడదు, ఏది మెత్తబడాలి తప్ప దేనికి దానికి అలానే ఉండాలి. ఇంకా వేసుకోవచ్చు ములక్కాడలు, వాళ్ళు తక్కువ తింటారు అందుకని వేసానుకోండి. అట్లా వేయించుకొని ఇప్పుడు నీళ్ళు పోసుకోవాలండి, ఎక్కువ అక్కర్లేదు. ఒక పెద్ద గ్లాస్ నీళ్ళు పోసాను. ఇప్పుడు మూత పెట్టుకొని ఉడకనిద్దామండి. ఉప్పు పసుపు వేసా కదా, మూత పెట్టుకొని ఉడకనిద్దాం. ఒకసారి ఉడికిన తర్వాత ఇదిగోండి సార్, ఇదిగోండి అమ్మ చూడండి, అంతా ఇవి ఉడికినాయి, కొంచెం ఉడకాలి. ఇప్పుడు టమాటాలతో ఉడికితే చాలా బాగుంటుంది. ఇదిగోండి టమాటాలు, మనం తీసుకున్న చుక్క కూర కలిపి మూత పెట్టడానికి చుక్క కూర ఏముంది, స్మాష్ అయిపోతుంది బాగా, ఏమోదు. ఎందుకంటే కలుపుకోవడానికి కూడా అన్నంలోకి బాగుంటుంది, చపాతీలో తినడానికి కూడా కొంచెం పులుపు, ఈ పులుపు ఆ పులుపు బట్టి కొంచెం వేసుకుంటే చక్కెర వేసుకోవచ్చు. పులుపు మరీ ఎక్కువ తినలేని వాళ్ళకి కొంచెం చక్కెర వేసుకోవచ్చండి. వేసుకుంటే దీంట్లోనే కారం వేసేద్దాం. కలిపేస్తున్నాను. మళ్ళీ కలిపేసి మూత సిమ్లో పెట్టి ఒక టెన్ మినిట్స్ ఉంచితే కూర రెడీ అయిపోతుందండి. మనం ములక్కాడ కూర డ్రమస్టిక్ కర్రీ ఇలా కూడా చేసుకోవచ్చు. అనుకోండి. అప్పటికే వెళ్ళిపోయింది చుక్క కూర, మెత్తబడి ఇదైపోయింది. కొంచెం సేపు ఉంటే సరిపోతుంది. అంతేనండి ములక్కాడ కూర రెండు వచ్చేసింది. గుజ్జు గుజ్జుగా వచ్చింది చూసారా ములక్కాడలు, ఆ పులుపు అంతా బట్టి. ఇదిగోండి ములక్కాడ చితికింది. అదిగోండి ములక్కాడ కూర. పేరుకి ములక్కాడ అనే కానీ దాంట్లో చాలా ఇంగ్రీడియంట్స్ వేసాం. ములక్కాడ, టమాటా, ఉల్లిపాయ అన్నీ వేసాం. ఇంతేనండి ములక్కాడ కూర తయారు చేసుకునే విధానం. ట్రై చేయండి, టేస్ట్ చేయండి, ఎలా ఉందో చూడండి. నాకు నచ్చింది చేస్తున్నాను. Please like, share, comment, subscribe to Bhargava Sharma Brahmana vantalu. నమస్తే.